నమస్కారం, నేను dr megha chaturvedi మరియు నేను కొన్ని సాధారణ మితులను ఖండించడానికి మరియు psoriasis గురించి వాస్తవాలను పంచుకోవడానికి ఉన్నాను. psoriasis అనేది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని ప్రభావితం చేసే ఒక పరిస్థితి, కానీ దాని గురించి అనేక అపోహలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ అర్థం తప్పులలో కొంతమేర లోతుగా వెళ్ళి వాటిని స్పష్టంగా చేద్దాం. బాగా ఈ రోజు మేము psoriasis గురించి మీకు కలిగించే అన్ని మితులు, సందేహాలు మరియు మీను గందరగోళంలో పడేసే అన్ని విషయాలకు సమాధానం ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి మితి సంఖ్య 1, psoriasis రోగులు psoriasis కేవలం చర్మాన్ని మాత్రమే ప్రభావితం చేస్తుందని భావిస్తారు. psoriasis లో చర్మం ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో చికిత్స చేయకపోతే psoriasis మరింత తీవ్రమవ్వవచ్చు మరియు ఎరిథ్రోడెర్మిక్ psoriasis కు దారితీస్తుంది. ఇది మీ శరీరంలోని జాయింట్లను ప్రభావితం చేస్తుంది. ఫలితంగా మీ జాయింట్లలో తీవ్రమైన నొప్పి ఏర్పడుతుంది. కాబట్టి మీరు కంచు, ఒడులు లేదా ఎర్రగా మారడం వంటి ఎలాంటి లక్షణాలను గమనించినట్లయితే మీరు చర్మ బయోప్సీ పరీక్ష చేయించుకోవాలి. మీ నివేదికలో psoriasis పాజిటివ్ అయితే మీరు ఆ కోసం సరైన చికిత్స తీసుకోవాలి. ఉదాహరణకు ఆయుర్వేద మరియు హోమియోపతి. మితి సంఖ్య 2, psoriasis కేవలం పెద్దలను మాత్రమే ప్రభావితం చేస్తుందని. కానీ psoriasis ఏ వయస్సులోనైనా సంభవించవచ్చు. పిల్లలు మరియు వృద్ధులు కూడా దీనికి లోనవుతారు. నేను 2 సంవత్సరాల వయస్సు నుండి 70 సంవత్సరాల వయస్సు వరకు అనేక రోగులను చికిత్స చేశాను. psoriasis అనేది వయస్సు పరిగణనలోకి తీసుకోకుండా ఎవరినైనా ప్రభావితం చేయగల పరిస్థితి. మితి సంఖ్య 3, psoriasis కేవలం చర్మరాశి మాత్రమే అని. psoriasis కేవలం చర్మరాశి కాదు, ఇది ఒక దీర్ఘకాలిక ఆటోఇమ్యూన్ వ్యాధి. ఇది దహనం మరియు వేగంగా చర్మ కణాల తిరుగుబాటును కలిగి ఉంటుంది. ఇది స్కేలింగ్ మరియు ఎరుపు కలిగిస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రజలు ఇది కేవలం ఒక రాశి మాత్రమే అని భావిస్తారు. వారు సాధారణ సబ్బులు, షాంపూలను ఉపయోగిస్తారు. ఇవి psoriasis ను తీవ్రతరం చేసే రసాయనాలు కలిగి ఉంటాయి మరియు ఎక్కువ కీళ్ల ఎరుపు, చిట్లింపు మరియు ఇతర psoriasis లక్షణాలకు దారితీస్తాయి. మీకు ఏమైనా లక్షణాలు ఉంటే మొదటి దశ మీ సబ్బు మరియు షాంపూలను మార్చడం. మీరు సియా ఆయుర్వేద సోరియా షాంపూ మరియు సోరియా బాడీ లోషన్ ఉపయోగించవచ్చు. నేను వివరణ బాక్స్లో మీకు లింక్ అందిస్తాను. ఈ ఉత్పత్తులు మీ శరీరంలో ఏ అలర్జీలను నిర్వహించడానికి మరియు psoriasis లక్షణాలను నియంత్రించడానికి సహాయపడతాయి. మరియు ఈ ఉత్పత్తులు స్టెరాయిడ్ లేని ఉత్పత్తులు. నేను ఇప్పుడు నా రోగి యొక్క కొన్ని ముందు తరువాత చిత్రాలను పంచుకుంటున్నాను మరియు వారు మా చికిత్స తీసుకున్న తర్వాత చికిత్స. మొదటి రోజు నుంచి ఈ సిఐ ఆయుర్వేద ఉత్పత్తులను ఎప్పుడూ ఉపయోగించిన తర్వాత అందరూ psoriasis ముక్తంగా మితి సంఖ్య 4, ఆహారం psoriasis పై ఎలాంటి ప్రభావం చూపించదు అని ఉంది. ఆహారం psoriasis నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీరు psoriasis ప్రేరేపించే అన్ని ఆహారాలను, ఉదాహరణకు మద్యం, పొగాకు, జంక్ ఫుడ్, ప్రాసెస్ చేసిన ఆహారం, ప్యాకేజ్డ్ ఫుడ్ మరియు జంతు ప్రోటీన్ను నివారించాలి. ఈ ఆహారాలను నివారించడం ద్వారా మీరు మీ శరీరం లోపల నుండి psoriasis నిర్వహించడానికి మీ చర్మానికి సహాయపడవచ్చు. కాబట్టి మీ psoriasis చికిత్స బాగా పనిచేస్తుంది. మితి సంఖ్య 5, వ్యాయామం psoriasis రోగులకు హానికరమని. అవును, అధిక మరియు తీవ్ర వ్యాయామాలు కొన్నిసార్లు psoriasis హానికరంగా ఉంటాయి. కానీ నడక, పరుగులు, జాగింగ్, యోగా వంటి మృదువైన వ్యాయామాలు psoriasis రోగులకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఎందుకంటే ప్రతిరోజు మృదువైన వ్యాయామం చేయడం మీ శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడంలో మరియు మీ చర్మ ఆరోగ్యాన్ని త్వరగా పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. అలాగే psoriasis బాధితులు ఒత్తిడిని నివారించడానికి ధ్యానం చేయవచ్చు, ఎందుకంటే ఒత్తిడి psoriasis లక్షణాలను పెంచవచ్చు మరియు ధ్యానం చేయడం ద్వారా మీరు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతారు. మితి సంఖ్య 6, psoriasis పూర్తిగా జన్య సంబంధితమని ఉంది. జన్యాలు psoriasis అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నప్పటికీ అవి ఏకైక కారకం కాదు. ఇతర అంశాలు, ఉదాహరణకు జీవనశైలి ఎంపికలు, పర్యావరణ ప్రేరకాలు మరియు ఇమ్యూన్ సిస్టమ్ సమస్యలు కూడా psoriasis ప్రారంభానికి కారణమవ్వవచ్చు. కండిషన్కు కుటుంబ చరిత్ర లేకపోయినా వ్యక్తులు జీన్ మ్యూటేషన్ మరియు ఇతర ప్రమాద కారకాల కారణంగా psoriasis అభివృద్ధి చెందవచ్చు. మితి సంఖ్య 7 ప్రకారం ప్రాకృతిక ఔషధాలు మాత్రమే psoriasis కూర్చగలవని భావన ఉంది. ప్రాకృతిక చికిత్సలు psoriasis నుండి ఉపశమనం ఇస్తాయి, కానీ అవి ఒంటరిగా ఒక కూరగాయగా ఉండవు. psoriasis సమర్థవంతంగా నిర్వహించడానికి సాధారణంగా చికిత్సల సమ్మేళనం అవసరం. మందులు, జీవనశైలి మార్పులు మరియు ఆహార సర్దుబాట్లను కలిగి. మీరు కేవలం ప్రాకృతిక ఔషధాలపై ఆధారపడితే అది అసంపూర్ణ చికిత్స మరియు సంభవించే మంటలకు దారితీయవచ్చు. ఈ పరిస్థితిని నిర్వహించడానికి సమగ్ర దృష్టికోణాన్ని నిర్ధారించడానికి మాతో సంప్రదించండి. ప్రాకృతిక చికిత్సలను వైద్య చికిత్సతో కలపడం మొత్తం ఫలితాలను మెరుగుపరచడంలో మరియు జీవన ప్రమాణాన్ని పెంచడంలో సహాయపడుతుంది. ఈ వీడియో ద్వారా మీరు చాలా కొత్త నేర్చుకున్నారని ఆశిస్తున్నాను మరియు psoriasis గురించి మీకు ఉన్న ఏమైనా అవగాహన పోయి ఉంటాయని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే మీరు వాటిని వ్యాఖ్యా బాక్స్లో అడగవచ్చు లేదా మాకు కాల్ చేయవచ్చు. psoriasis గురించి ఈ సాధారణ మితిని అర్థం చేసుకోవడానికి నాతో చేరినందుకు ధన్యవాదాలు మరియు psoriasis గురించి వాస్తవాలను అర్థం చేసుకోవడం ఈ పరిస్థితిని సమర్థవంతంగా నిర్వహించడానికి మొదటి దశ అని గుర్తుంచుకోండి. మీరు లేదా మీకు తెలిసిన ఎవరో psoriasis పోరాడుతున్నట్లయితే వీడియోలో పేర్కొన్న నంబరును సంప్రదించవచ్చు మరియు మా డాక్టర్ల బృందానికి మీ చిత్రాలను నేరుగా పంచుకోవచ్చు. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి మరియు చిరునవ్వు చిందించండి.